సంగారెడ్డి జిల్లా ఆందోల్ నియోజకవర్గంలో ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలను అందజేశారు మంత్రి దామోదర్ రాజనర్సింహ. నియోజకవర్గంలోని తొమ్మిది మండలాల ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ఇచ్చారు. బెస్ట్ టీచర్స్ కు అవార్డులు అందజేసి సత్కరించారు. సమాజంలో మార్పు తేవాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపైనే ఉందన్నారు మంత్రి దామోదర్ రాజనర్సింహ.
గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు మా స్కూల్లో కేజీబీ పుల్కల్లో టెన్త్ క్లాస్ వరకు ఉండేది, తర్వాత ఇంటర్ కూడా శాంక్షన్ అయింది.
అనేక రకాలైన అంశాలను అనేక రకాల అంశాలను వారి యొక్క ఉపన్యాస పరంలో ఇవ్వడం జరిగింది. వారికి ఉపాధ్యాయులందరి తరఫున కూడా ఆత్మీయ సత్కారాన్ని అందిస్తున్నారు. తొమ్మిది మండలాలకు సంబంధించినటువంటి గౌరవనీయ ఉపాధ్యాయ నేతలు, అదేవిధంగా కార్యక్రమ నిర్వహణ కమిటీ, గౌరవనీయ ఎంఈఓలు, ఎంపీడీఓలు అందరూ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ ఆందోల్ మండల ఉపాధ్యాయ ఆందోల్ రూరల్ సిద్ధంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి ప్లీజ్. పూలమాలలతో, శాలువాతో, జ్ఞాపికలతో, సర్టిఫికెట్లతో అభినందనలు, ఆశీస్సులు ఆందోల్ రూరల్ సంబంధించి.
ప్రత్యేకంగా ఈ విధంగా అవార్డ్స్ ఇవ్వడం, మమ్మల్ని ఇక్కడికి ఇంత గొప్ప స్థాయికి ఇన్వైట్ చేయడం చాలా గర్వకారణం అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు.
పాఠశాలలో మౌలిక సదుపాయాలే కాదు, వారికి ఉన్నటువంటి మానవ అందరి జ్ఞాపకం ఉండే ఉంటుంది. సిగాచి పరిశ్రమలో ఒక దుస్సంఘటన జరిగితే ఆగ మేఘాల మీద వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ ఆర్తులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా హక్కును చేర్చుకున్నటువంటి ఒక మానవతా హృదయులు గౌరవనీయ మంత్రి గారు. లింగంపల్లి పాఠశాలలో జరిగినటువంటి ఒక సంఘటన.
స్కూల్స్ అందరినీ ఆహ్వానించాలి, వారిని సన్మానించాలి, సత్కరించాలి అనే ఒక ఈ ఆనవాయితీని మనం మొదలుపెట్టినాం పోయిన సంవత్సరం మన ప్రాంతంలో. ఇది కంటిన్యూ కావాలి, ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాము. ఎవరికైనా ఒక వృత్తిలో ప్యాషన్ ఉండాలి. ప్యాషన్ ఉంటే కమిట్మెంట్ వస్తుంది. కమిట్మెంట్ తోటి లక్ష్యాన్ని సాధించే దిశగా కృషి ఉంటుంది. సమాజంలో, భారత సమాజమే కానీ ఏ సమాజమే కానీ సమాజంలో మార్పులు రావాలన్నా సమాజ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించేది గురువర్యులు. గురు పాత్ర మామూలు పాత్ర కాదు. ప్రపంచానికి ఓ సిద్ధాంతాన్ని, యథార్థాన్ని తెలియజేసిన సమాజం అంటే భారత సమాజం. విద్య, వైద్యం ప్రతి పౌరునికి, ప్రతి కుటుంబానికి అవసరము విద్య, వైద్యం. ప్రమాణాలతో కూడిన విద్య, భారం కాని విద్య, ఆర్థిక భారం కాని విద్య. నేను ఫలానా సర్కారు దవాఖానకు పోతే నాకు అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, నాకు ఆర్థిక భారం కాదు, నేను అప్పుల పాలు కాదు అనే భరోసా సర్కారు ఇవ్వాలి. నేను అదృష్టంగా భావిస్తాను, ఓ ఎనిమిది సంవత్సరాలు విద్యాశాఖ మంత్రి, school education, higher education, technical education, సరే మార్కెటింగ్, అగ్రికల్చర్ శాఖ వేరే, కానీ నాకు ఇష్టమైన శాఖ స్కూల్ ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే you are trying to bring about a change in the society. మనము ఒక జయంతి సుమారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతోటి వంద అరవై ఐదు ఎకరాల విస్తీర్ణలో ఒక జయంతి. అంత పెద్ద క్యాంపస్ మీకు ఎక్కడ దొరకదు.
అదొక కళ. చాలామంది నాతో అన్నారు, చదువుకున్నోళ్ళు, విద్యావంతులు, విద్యార్థులు, రాజకీయాలు చేస్తోళ్ళు, పేపర్ల రాష్ట్రాలు కూడా అనుకున్నారు, ఇది దేనికి పనికి వస్తుంది అని చెప్పేసి. నాన్నే అన్నారు, ఎందుకు సార్ ఇది ఇది దేనికి పనికి వస్తుంది, మాకు మా లాభమా దీంతో? నేను అనుకున్నా మా ప్రాంతంలో మేధావులు కూడా కొద్దిగా ఒకసారి వెనుకబాటుతనం ఉంటే తప్పు వాళ్ళది కాదు, పెరిగిన వాతావరణం ఉంటుంది కదా. నేను ఒకటే అన్నాను, మీరు కలగనండి, మీ పిల్లలు ఎక్కడ చదవాలి కలగనండి. ఆ పిల్లలు కలగంటారు నేను ఈ కళాశాలకు రావాలి. ఈరోజు నాకు నష్టమవుతుండొచ్చు, కానీ పదేళ్ల తర్వాత దీని విలువ మీకు అర్థమవుతుంది. శివంపేట కాడ పాలిటెక్నిక్, ఇక్కడ ఎందుకు సార్ పాలిటెక్నిక్ అంటే ఎంట్రన్స్లో పాలిటెక్నిక్, ఆందోల్ కాన్స్టిట్యూన్సీ ఎంట్రన్స్లో ఒక పాలిటెక్నిక్, ఒక జేఎన్టీ అగ్రికల్చర్ మంత్రి ఆరు నెలలు అగ్రికల్చర్ పాలిటెక్నిక్, ఆ తర్వాత మహిళా పాలిటెక్నిక్ ఆందోళన, మోడల్ స్కూల్ ప్రతి మండలానికి, ప్రతి మండలానికి కస్తూర్బా. అంటే in principle I believe in girl child education. ఓ బాబు చదివితే వాడు ఒక్కడు చదివినట్టయితే, ఒక పాప చదివితే, ఓ అమ్మాయి చదివితే ఓ చెల్లెలిగా, ఒక అక్కగా, ఒక భార్యగా, ఒక తల్లిగా ఆ సంసారం సంపూర్ణంగా తీర్చిదిద్దుతారు. Therefore I believe in girl child education. నేను గెలిచిన తర్వాత ఈ పాట ఇంకా చాలా ఉన్నది. ఈ కేజీబీలే కానీ, పాలిటెక్నిక్ కానీ, మోడల్ స్కూల్ కానీ, ఒక్కొక్క కేజీబీకి ఐదు సార్లు ఆరు సార్లు పోవడం జరిగింది. అంటే మీరు జిల్లా పరిషత్ అనుకుంటున్నారు, సార్ ఏంది ఊకే కస్తూర్బా పోతున్నాడు, మోడల్ స్కూల్ పోతున్నాడు, పాలిటెక్నిక్ పోతున్నాడు, మా దగ్గరికి వస్తలేడు అని కూడా భావన కూడా మీకు ఉండొచ్చు. ఇది కాదట్లేదు. There is difference between day scholars and regular boarders. అల్ల బోర్డింగ్లో అమ్మాయిల బోర్డింగ్, అమ్మాయికి ఏం కావాలి, అమ్మాయిలకి ఏం కావాలి? మొట్టమొదట సెక్యూరిటీ కావాలి, నెక్స్ట్ కనీస వసతులు ఉండాలి. ఆ కంఫర్ట్ లెవెల్స్ పెరిగితే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఆ కంఫర్ట్ లెవెల్ పెరగాలి, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, సెక్యూరిటీ ఉండాలి. కనీస అవసరాలను మనం అందిస్తే రేపు పోటీ ప్రపంచంలో బ్రతకగలుగుతారు. ఐదు వందల మంది, నాలుగు వందల మంది అమ్మాయిలు ఉంటే పది వాష్రూమ్ ఉండాలి.
డార్మెటరీ అదే అయిపోయింది, డైనింగ్ అదే అయిపోయింది, డార్మెటరీ అదే అయిపోయింది, క్లాస్ రూమ్ అదే అయిపోయింది. ఒకసారి నాకు అనిపిస్తుండే, మా పిల్లలు ఈ స్కూల్కు రావడం శాపమా అని చెప్పి. అంటే నా ఆర్థిక స్థితిగతులే కదా నాకు ఈ శాపం ఈరోజు. ఆ భావన పోవాలంటే, ఆ అభద్రత పోవాలంటే మొట్టమొదట ఆ స్కూల్స్కు కనీస వసతులు, security, water, washrooms, toilets, dining, kitchen ware, ఇవన్నీ కూడా మనం ఇవ్వాలి. సో కస్తూర్బానే కానీ, మోడల్ స్కూల్సే కానీ, పాలిటెక్నిక్సే కానీ ఇప్పటికీ సుమారుగా పదిహేను కోట్ల రూపాయలు పెట్టారు. ఇంకో పదిహేను ఇరవై కోట్ల రూపాయలు మనం వెచ్చిస్తే మన మన ఆందోళన constituency model schools, Kasturba schools, we will set an example to the entire Telangana. ఆ తర్వాత ఎస్సీ హాస్టల్స్, బీసీ హాస్టల్స్, ఆశ్రమ పాఠశాల, దాంతో సహా Jogipet degree college, intermediate college, ఇవన్నీ కూడా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఓవర్ నైట్ అయ్యే పనులు కావు. కానీ కమిట్మెంట్ ఉన్నది, విజన్ ఉన్నది, మానిటరీ సోర్స్ జమ చేసే సత్తా కూడా ఉంది మనకు. ఆ దిశగా మా కృషి ఉన్నది. We are going to set an example. మా ఒకటే విన్నపం మీ అందరితోటి, గురుతరమైన బాధ్యత మీపై ఉంది. ప్రజాప్రతినిధులుగా, ఓ శాసనసభ్యునిగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఓ సీనియర్ రాజకీయవేత్తగా నేను ఎప్పుడు కూడా ఈ ప్రాంతము, ఆందోళన ప్రాంతం, ఈ సమాజంలో మాకు గుర్తింపు ఇచ్చింది ఇక్కడ ప్రజలతోటి మేము జీవితాంతం రుణపడి ఉన్నాం. ఈ తెలంగాణనే కానీ ఆంధ్రప్రదేశే కానీ ఎక్కడ పోయినా దామోదర రాజనరసింహ గుర్తింపు ఎక్కడికి వచ్చింది? ఆందోళనకి వచ్చింది. So it is pay back. I should pay back to my people. ప్రాంతీయ ప్రీతి ఉండాలంట. ఎప్పుడు ఏ గ్రామంలో పుట్టి పెరిగినా అక్కడ ప్రీతి ఉండాలంట. సో నా నా ప్రీతి నాకు, నా ప్రాంతం ప్రీతి నాకు, నేను చెయ్యాలి. ఓట్లు కాదు, ఓట్లు తక్కువ పడతాయి, ఎక్కువ పడుతుంది, ఓటు ఎట్టేస్తాం, ఇంకా ఓటు విలువ ప్రజలకి ఇంకా తెలియదు. ఓటు విలువ తెలియని రోజే ప్రజాస్థానం పటిష్టంగా ఉంటుంది. ఓటు అనేది నీ భవిష్యత్తులో ముడిపడింది. నేను ఫలానా పార్టీకో, ఫలానా వ్యక్తికో, ఫలానా లీడర్షిప్ ఉన్న వ్యక్తికో నేను ఓటేస్తే రేపు రాబోయే ఐదేళ్ళు నా గ్రామము, నా ప్రాంతము, నా జీవితము, నా సంసారము, నా కుటుంబానికి ఇది ముడిపడుతుందనే ఆలోచన మనకు రావాలి.
ఇలా మా ప్రాంతంలో చాలా కాన్ఫిడెంట్ ఉంటారు. ఏలే ఫోన్లో చెప్పేస్తున్నారు, సార్ ఫలానా హాస్పిటల్ మా పేషెంట్ ఉన్నాడు సార్. ఏమైంది? ఆ డాక్టర్ ఇంటర్నెట్ సార్ ఒక మాట చెప్పను అంటారు. లేదా సార్ నేను ఏ హాస్పిటల్ పోవాలి, రిమ్స్కు పోవాలా, గాంధీకి పోవాలా, ఉస్మానియా పోవాలా, కిమ్స్కు పోవాలా, యశోద యాడికి పోవాలి చెప్పు నాకు అంటే ఆ లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ పెరిగింది. అలా సేవ అనేది ఒకరోజు మనం మర్చిపోతుండొచ్చు, ఎందుకంటే మనుషులం కదా మనం, తిని మర్చిపోతాం ఒక్కోసారి, అది స్వభావం మనకి. కానీ చేసేవాడు ఎప్పుడు చేసుకుంటూ పోవాలి, సిద్ధాంతాన్ని నమ్మినవాడు ఎప్పుడు ముందుకు పోతూనే ఉండాలి.
ఒక ఆత్మవిశ్వాసం అది కేవలం గౌరవనీయ మంత్రివర్యులు శ్రీ శిలారపు దామోదర రాజనరసింహ గారు. ప్రతిరోజు ఎప్పుడు నియోజకవర్గానికి వచ్చినా వారు మొట్టమొదట వెను వెంటనే కేజీబీవీ పాఠశాల, వెను వెంటనే నర్సింగ్ కళాశాల, వెను వెంటనే సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాల, ప్రతి పాఠశాలలో విద్యార్థుల కష్ట సుఖాలను తెలుసుకోవడంలో వారికి ఏ అవసరాలు ఉన్నాయో అప్పటికప్పుడు ఆ అవసరాలను గుర్తెరిగి వాటన్నిటిని కూడా క్షణాల్లో సమకూర్చగలిగినటువంటి నిజంగా ఒక సంక్షేమ ప్రదాత మా మంత్రి గారు. ఈ విషయంలో రెండవ ఆలోచన లేదు. ఈ రోజు మేమందరం కూడా ప్రతి ఒక్కరం మా మంత్రి గారు మాకున్నారు. ప్రతి పాఠశాలలో ఒక చిన్న సమస్య వచ్చినా వారు దృష్టి తీసుకెళ్తే అది నిమిషాల్లో సిఎస్ఆర్ నిధులతో జిల్లా పరిషత్ హై స్కూల్ జోగిపేట్ ఈ రోజు మూడంతస్తుల భవనం కేవలం ఆ రోజు వారి యొక్క కళ అది, వారి యొక్క స్వప్నం అది. ఒక కార్పొరేట్ స్కూల్, కార్పొరేట్ పాఠశాల స్థాయికి దీటుగా ఈ రోజు జిల్లా పరిషత్ పాఠశాల జోగిపేట ఆవిర్భవించింది అంటే ఆనాడు వాళ్ళు వారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఆ పాఠశాలను మన కళ్ళ ముందు సాక్షాత్కరింపజేశారు. మరొకసారి మరొకసారి వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ చేతులుగా మీ నేతృత్వంలో ఉపాధ్యాయులందరికీ ఎంప్లాయీ హెల్త్ కార్డ్ అందరికీ కూడా కొరత లేకుండా ఇప్పించే విధంగా దయచేసి మీరందరూ మీరు సంకల్పిస్తారని మీకు ఆశిస్తూ దయచేసి మీ సందేశాన్ని కొనసాగించే విజ్ఞప్తి చేస్తున్నాం. Sir, please sir.